10వ తరగతి పరీక్షలకు సర్వం సిద్ధమైంది. ఈ నెల 17వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అనంతపురం జిల్లా తాడిపత్రిలోని కస్తూర్బా గాంధీ మైనార్టీ పాఠశాల విద్యార్థులు పరీక్షలకు ఎలా సన్నద్ధమవుతున్నారు అన్న విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఈ ఏడాది పంచతంత్ర ప్రణాళిక, గ్రాండ్ టెస్టుల నిర్వహణతో పరీక్షలంటే భయం లేకుండా చేశామని ప్రిన్సిపల్ పద్మావతి పేర్కొన్నారు. ప్రస్తుతం ఆమె మనతో ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు పి పద్మావతి. ఇక్కడ కస్తూర్బా స్కూల్ తాడిపత్రి మైనార్టీ నందు ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షలు 17వ తేదీ నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయి. ముందు నుంచే మేము చాలా సన్నద్ధతతో ఈ పరీక్షలకు విద్యార్థులను సన్నద్ధం చేయడం జరిగింది. గత 2 నెలల ముందు నుంచే మాకు ఈ పంచతంత్ర ప్రోగ్రామ్ అని సెక్రటరీ సార్ ఎస్ఎస్ఐ ఆఫీస్ నుంచి ఒక కొత్త ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. దాని ప్రకారమే అక్టోబర్ నుంచి ఫిబ్రవరి 28 వరకు మేము పంచతంత్రలో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క సబ్జెక్టు స్లిప్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసి వాళ్ళకి నిర్వహించడం జరిగింది. తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం కొత్తగా మన DEO sir, collector Vinod Kumar sir ప్రత్యేక చొరవతో గ్రాండ్ టెస్ట్లు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రీఫైనల్ తర్వాత గ్రాండ్ టెస్ట్లు జరగడం ఇప్పుడు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. ఈ 2-3 రోజుల్లో ఇవి కంప్లీట్ అవుతాయి. దీంతో పిల్లల్లో ఎగ్జామ్స్ అంటే భయము పోవడం జరిగింది. చాలా ఫ్రీగా వాళ్ళు ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి ఎటువంటి భయం లేకుండా పబ్లిక్ ఎగ్జామ్కు హాజరయ్యేలా వాళ్ళు ప్రిపేర్ చేయడం జరిగింది. దీంతో విద్యార్థుల్లో బాగా ధైర్యంగా ఉన్నారు, పబ్లిక్ ఎగ్జామ్ అనే భయం లేకోకుండా. అందరికీ ఆల్ the best. మాకు 38 మంది విద్యార్థినులు పరీక్షలు రాయబోతున్నారు. అందరూ చాలా ధైర్యంగా సన్నద్ధతో ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారు.